జై హనుమాన్. ఇవాళ మీతో నేను ఒక అద్భుతమైన విషయం చెప్తాను మీకు. మహాభారతంలో ఓజోన్ గురించి ఉంది. ఎట్లా ఉందని అంటారా? కశ్యపుడికి ఇద్దరు భార్యలు, వినత, కద్రువ. వినతకి ఇద్దరు పిల్లలు, గరుడు, అనూరుడు అని. అనూరుడు పెద్దవాడు, గరుడు చిన్నవాడు. అనూరుడు అంటే తొడలు లేనివాడు అని అర్థం. ఆయన పుట్టగానే తల్లి చేసిన పొరపాటు వల్ల ముందే పుడతాడు. పుట్టగానే ఆయన తల్లిని శపించి సూర్యుడి దగ్గరికి వెళ్ళిపోయి సూర్యుడికి ముందు రథసారథిగా ఉంటాడు. దీన్ని అర్థం చేసుకోండి. ఒకనాడు గరుడు పెద్దవాడైపోయిన తర్వాత తన అన్నని తల్లిని చూపించడానికని భూలోకానికి తీసుకొస్తాడు. ఎప్పుడైతే ఈ అరుణుడు అనూరుని ఆ స్థానం నుంచి కదిలిస్తాడో సూర్యకిరణాలు నేరుగా ఈ ప్రపంచంలో పడి అందరినీ దహించి వేస్తూ ఉంటాయి, కాల్చేస్తూ ఉంటాయి సూర్యకిరణాలు. అట్లా కాల్చేస్తున్న సమయంలో దేవతలంతా వెళ్ళిపోయి బ్రహ్మను ప్రార్థిస్తే, బ్రహ్మ అప్పుడు సూర్యుడిని ప్రార్థిస్తే, అప్పుడు వీళ్ళంతా కలిపి గరుడిని అడిగితే, అప్పుడు మళ్ళీ గరుడు తల్లి ఆజ్ఞ తీసుకుని తన అన్నని మళ్ళీ తీసుకొచ్చి సూర్యుడికి ముందు పెడతాడు అనూరుడు అనే ఆయన్ని. అంటే అర్థమేమి? ఈ అనూరుడు అనేవాడు గనక సూర్యుడి ముందు లేకపోతే సూర్య కిరణాలు నేరుగా మన పైన పడి మనమందరం కాల్చివేయబడతాం. అంటే అర్థం, ఈ అనూరుడు అనేవాడే ఇప్పుడు మనం అనుకుంటున్న ఓజోన్ ఇంగ్లీష్లో. అట్లా ఓజోన్ లాగా ముందుండి సూర్య కిరణాల ప్రభావాన్ని తగ్గించి మనకు ఎంత అవసరమో అంత ఇచ్చేవాడు ఈ అనూరుడు. జై హనుమాన్.